ఈ ఫ్రీ బస్సు వల్లే కాశీబుగ్గ తొక్కిసలాట జరిగిందా అని అంటే అవుననే సందేహాలు కలుగుతున్నాయి. అది ఎలాగనంటే స్థానికుల వివరాల ప్రకారం ప్రతిరోజు ఆలయంలో 2000 నుంచి 3000 మధ్యలోపే దర్శనాలు జరిగాయి. కానీ ఎప్పుడైతే ఈ ఫ్రీ బస్సు పథకం అమల్లోకి వచ్చిందో ఎక్కువ విపరీతమైన మహిళల రద్దీ పెరిగింది. ఆ తర్వాత గుళ్ళు గోపురాలు దర్శనాలు కూడా విపరీతంగా పెరిగాయి. ఆ క్రమంలోనే ఏకాదశి కావడంతోనే 20 నుంచి 30,000 మధ్య భక్తులు రావడం జరిగింది. ఎక్కువ ఇందులో మహిళా భక్తులు ఉండటం విశేషం. ఆ క్రమంలోనే భద్రతా సిబ్బందికి వాళ్ళని అదుపు చేయడం అసాధ్యమైపోయింది. తద్వారా అక్కడ తొక్కిసలాట జరిగింది. ఆ మృతుల్లో ఎక్కువ మహిళలు ఉండటం కూడా మనం చూసాము. ఆ తర్వాత ఏవైతే వీడియోలు బయటకు వచ్చాయో అందులో కూడా మహిళా భక్తులు ఎక్కువగా ఉండటం చూసాం. కాబట్టి ఈ విధంగా కూడా ఫ్రీ బస్ వల్ల నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ప్రభుత్వం నుంచి విన్నవించుకునేది ఏంటంటే ఈ ఫ్రీ బస్సు రద్దు చేయమని నేను కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వానికి కొనుగోలు శక్తి పెరగవచ్చేమో కానీ ఇలాంటి సంఘటనలు మాత్రం జరిగితే ప్రభుత్వానికి కూడా చాలా నష్టం వస్తుంది. కాబట్టి ప్రజల్లో నుండి కూడా తీవ్ర వ్యతిరేకత కూడా వస్తుంది. కాబట్టి ఈ ఫ్రీ బస్సుని రద్దు చేయమని నేను కోరుతున్నా. Thank you. Thank you.